ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు ఒకరు మాజీ మంత్రి రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లోకల్ ఎమ్మెల్యే ఆదాయ గారు ముగ్గురు పట్టించుకొని ఈ రోడ్డును నాలుగు లైన్లో ఆరు లైన్లో చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు వెటిగా చదివిపించింది వాళ్ళ తల్లి లక్షలు వెటిగా చదిపించింది ఈరోజు అది అనంతరం ముగ్గురు కారణం నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి ఫస్ట్ టర్మ్ నేను చేసిన అంటాడు రోడ్డు తెచ్చిన అంటాడు ఫస్ట్ టర్మ్ లో ఐదు గవర్నమెంట్ ఉండి నీవు రోడ్డు ఏడ తెచ్చినావు నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు ఎందుకు ఆగింది ఎవరైనా అడిగినా చెవుల ప్రజలు ఎవరైనా అడిగినా అడగలేరు మాజీ మంత్రి రెడ్డి మా ఆడబిడ్డనే మా తాండ్రు ఆడబిడ్డనే కానీ పట్టిస్తుండే రోడ్డు నీ పట్టిస్తుంటే రోడ్ వేసింటే ఈ రోజు ఇంతమంది పానాలు కొండేనా చెప్పనా ఇప్పుడు చెప్పు పాండ్రుపా ఎంతమంది ఆమె మహేందర్ రెడ్డి నీవు ముగ్గురే కారణం మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం ఎన్ని ట్రాఫిక్ ఎంతో ట్రాఫిక్ పోతా మేడం రోడ్డ పెద్ద చేసావు మేడం ఎన్ని మేడం తెలంగాణ ప్రజలకు గుండెళ్ళు ఉంటే కాదు మేడం పని పని చూసే మేడం ఇప్పటికైనా కళ్ళు మేడం పోయినా పదిహేడు మంది అకోటంతో ఎంతున్నాయి మేడం మీడియా కసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆగిపోయిన రోడ్డును తొందరగా స్టార్ట్ చేస్తే మంది భవిష్యత్తులో ఉన్న ప్రాణాలు దక్కుతాయి